గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ తెలంగాణలో SI constable notification, groups notification సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వస్తాయా లేదా, మరి వస్తే సిలబస్ ఏంటిది, మరి GPO DSC నోటిఫికేషన్ ఉంటుందా లేదా సార్, మరి సిలబస్లో ఏమైనా మార్పులు ఉండే అవకాశం ఉంటుందా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారండి. మరి దీనికి సంబంధించినటువంటి ఇక్కడ పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే, మరి తెలంగాణలో ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కనుక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రూప్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా చూసుకున్నా కూడా మనకు దాదాపు అక్టోబర్లో రిలీజ్ అవ్వాల్సినటువంటి నోటిఫికేషన్స్ సో ఎస్సీ వర్గీకరణ కారణంగా ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ కాలేదు. అయితే తెలంగాణలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు బట్టి చూసుకున్నట్లయితే ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 2 నోటిఫికేషన్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వము భావిస్తుంది అనమాట. ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే పరిస్థితి ఏదైతే కనిపిస్తుందో ఆల్రెడీ గ్రూప్ 1 సంబంధించినటువంటి certificate verification, group 2 certificate verification almost అయిపోయింది. గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ నెక్స్ట్ మంత్లో ఉండబోతుందండి. అయితే విషయం ఏంటిదంటే గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే హైకోర్టు ఏదైతే తీర్పు ఉన్నదో అది తుది తీర్పు వచ్చిన తర్వాత ఇది మొత్తం క్లియరెన్స్ అయిన తర్వాత తెలంగాణలో మళ్ళీ గ్రూప్స్ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది. మరి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అండ్ గ్రూప్స్లో ఏమైనా మార్పు ఉంటుందా సిలబస్లో? అయితే సిలబస్లో ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్ఐ కానిస్టేబుల్లో ఏమి ఉండకపోవచ్చు అండి. నెక్స్ట్ ఇక్కడ గ్రూప్స్లో ప్రధానంగా మరి గ్రూప్ 2లో ఎక్కువగా మార్పు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక్కడ మేజర్గా 4 పేపర్లు గ్రూప్ 2లో ఉంటాయి కదా, మరి గ్రూప్ 2లో 4 పేపర్లు బదులుగా 2 పేపర్లు లాంటివి. మరి సిలబస్ మరి దాదాపుగా 6 మార్క్స్ సిలబస్లో మొత్తం 600 మార్క్స్ దాకా ఉన్నాయి కదా. ఈ 600 మార్క్స్ యొక్క వెయిటేజ్ని తీసేసి దాదాపుగా 300 మార్క్స్ దాకా తీసుకొచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. అదేవిధంగా మరి కొన్ని సిలబస్ సంబంధించినటువంటి వెయిటేజ్ని కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. మోస్ట్లీగా ఇక్కడ తెలంగాణ ఉద్యమం సంబంధించినటువంటి వెయిటేజ్ కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. అటు చూసుకున్నట్లయితే ఎకానమీకి సంబంధించినటువంటి వెయిటేజ్ కూడా తగ్గిస్తుంది. ఇటు ప్రధానంగా మనకు ఇంకా ఏం మారకపోవచ్చు అంటే మరి కొత్తగా ఏమేమి చేర్పులు మార్పులు ఉండే అవకాశం ఉంటుందంటే కొత్తగా ఎథిక్స్ లాంటివి చేరే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది అనేసి చెప్తున్నారు. మరి చేరొచ్చు చేరకపోవచ్చు, కానీ అఫీషియల్ అయితే డేటా రాలేదు కాబట్టి వచ్చిన తర్వాత మనము మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం my dear friends. అయితే ప్రజెంట్ ట్రెండ్లో DSC సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మరి ఆల్రెడీ 6000 ఉందనేసి ప్రభుత్వం చెప్తుంది కాబట్టి మరి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు సార్ అనేసి అడుగుతున్నారు. యాక్చువల్గా 6000 నోటిఫికేషన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మరి DSCకి ఎటువంటి అడ్డంకులు లేవండి. మరి ఈ గ్రూప్స్ కారణంగానే ఏదైతే పాత నోటిఫికేషన్ భర్తీ ప్రక్రియ తర్వాత కొత్త నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో అవి కొత్త సంవత్సరం వరకు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. డిసెంబర్ ఆర్ జనవరిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్ కొత్త నోటిఫికేషన్స్ అయితే, ప్రజెంట్ ట్రెండ్ను బట్టి చూసుకున్నట్లయితే. ఇక పోతే ఇక GPO సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా మరి దాదాపుగా ప్రతి జిల్లాల్లో మరి 100 నుంచి 110 ఉన్నటువంటి ఈ యొక్క వేకెన్సీస్ ప్రధానంగా నోటిఫికేషన్ 5950 పోస్టులు ఉన్నాయి. ఈ 5950 పోస్టులు అతి భారీ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. మరి గ్రామ పరిపాలన ఆఫీసర్స్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే పాత విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను తీసేశారో వాళ్ళ స్థానంలో కొత్తగా GPO అనే ఒక పదవిని సృష్టించి మరి గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే రైతుల వాళ్ళకి సో పథకాలు ప్లస్ భూ సమస్యలను తగాదాలను తగ్గించడానికి కొత్త భూ చట్టం తీసుకొచ్చారు. దాని పేరు భూభారతి చట్టం. ఈ భూభారతి చట్టంలో భాగంగా ప్రతి రైతులకు భూ వివాదాలను తగ్గించడం, పాస్బుక్ అండ్ పట్టాదారుపై వాళ్లకు కల్పించడానికి ప్రధానంగా తీసుకొచ్చినటువంటి చట్టమే భూభారతి చట్టం. అయితే ఇక్కడ GPO సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా దాదాపుగా మనకు డిసెంబర్ ఆర్ జనవరిలోనే ఉండొచ్చు. ఇది ఈరోజు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నోటిఫికేషన్ వివరాలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and.